వైజాగ్ నుండి ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు. ఆ ఇద్దరు ప్రశాంతంగా బార్డర్ దాటుకున్నారు. ఇంకొక పర్సన్ మొబైల్లో అతను వాట్సాప్ డిపిలో చూశారు, yes he is police cop అని. జస్ట్ అడిగారు, how many of you came for Kailash Yatra అని. We are 3 members అన్నారు. Where are the other 2 అన్నారు. ఆ ఇద్దరు ఎక్కడున్నారు? ఆ ముందు వెళ్తున్నారు వాళ్ళని కూడా పిలిపించారు. ఫస్ట్ కాఫీ టీ ఇస్తాం రండి, మీరు పోలీస్ వాళ్ళు అని కూర్చోబెట్టారు. ఆబ్వియస్గా వాళ్ళని వీసాలు రిజెక్ట్ చేసి వాళ్ళ కస్టడీలో తీసుకొని మా 95 మందిని పంపించేసి ఆ ముగ్గురిని మాత్రమే ఉంచుకొని వారి వీసా రిజెక్ట్ చేసి పంపించారు. అక్కడి నుండి జాగ్రత్త పడి మన కైలాస మానసరోవర యాత్రకు వచ్చినటువంటి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో బుక్ చేసుకున్న వాళ్ళు చాలా మంది పోలీస్ అఫీషియల్స్ ఉన్నారు.
హ్మ్.
కింది స్థాయి నుంచి కానిస్టేబుల్స్ని మొదలు పెడితే హై ర్యాంక్ వరకు ఉన్నటువంటి ఒక అఫీషియల్స్ చాలా మంది ఉండినారు నెక్స్ట్ గ్రూప్స్లో. వెంటనే వాట్సాప్ గ్రూప్స్లో వాటిలో మేము అందరం సర్క్యులేట్ చేసి ఏ బ్యాచ్లో అయితే ఉన్నారో వాళ్ళందరూ మీ యొక్క మొబైల్ 30% తీసుకురాకండి, మీరు ఐడి కార్డ్ సేవ్ చేసుకోమని చెప్పాం. బట్ 6 feet height ఉంటే కూడా డౌట్ పడి చెక్ చేస్తున్నారు. వాళ్ళ మొబైల్స్లో ఏం దొరకట్లేదు అండ్ వాళ్ళ దగ్గర ఐడి కార్డ్స్ లేవు కాబట్టి సేఫ్గా బార్డర్ క్రాస్ చేసి Kailash Yatra పూర్తి చేసుకుని వస్తున్నారు. సో మీ ద్వారా if in case if it is possible, Kailash యాత్రకు వెళ్ళేటువంటి పోలీస్ అఫీషియల్స్ చాలా మంది ఉంటారు, వారికి ఉపయోగపడుతుంది ఈ యొక్క యాత్రలో వెళ్ళేటువంటి యొక్క ఆలోచనలో.
అంటే ఇక్కడ ఏంటంటే
వాళ్ళు కళ్ళు కప్పి వెళ్ళట్లేదు, వారు అన్ని ముందుగానే డాక్యుమెంటేషన్స్ ఇచ్చి వెళ్తున్నారు ఎంబసీకి.
ఆ! లేదు. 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 లేదు.
కానీ ఆ ఎంబసీలో ఇలా ఫార్మాలిటీస్ ఉన్నాయన్న విషయం కూడా ఈ చైనా వాడు తెలియట్లా. వీడికి భాష రాదు, యాస రాదు, ఎంతసేపు మనల్ని చూస్తే వాడికి కోపం తప్ప అంతకు మించినటువంటి యొక్క ఆలోచన వాళ్ళ మైండ్ ఉపయోగించేటువంటి శక్తి కూడా అక్కడ లేదు. కాబట్టి మీరు సెల్ఫ్గా జాగ్రత్త పడి మీరు రెగ్యులర్గా వాడే మొబైల్ కాకుండా వేరే కొత్త మొబైల్ తీసుకొని జస్ట్ కమ్యూనికేషన్ పర్పస్ పెట్టుకొని మీ పోలీస్ బాస్ అని చెప్పుకుంటే అక్కడ పెద్దగా మీకు ఇచ్చేటువంటి హై ట్రీట్మెంట్ ఏమి ఉండదు. ఇంకా రిజెక్ట్ అయ్యి రావడం కాబట్టి ఓన్లీ పాస్పోర్ట్.
ఆ! ఆ!
ఇందాక మీరు చెప్పినట్టుగా ఆ పర్సన్ ఆబ్వియస్గా పోలీసు అన్నప్పుడు కాస్త ఫ్రెండ్స్గా ఉంటారు కదా అనుకొని పోలీస్ టు పోలీస్ పరిచయం చేసుకుంటారు.
అనుకున్నాడు.
కానీ చైనాలో అది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది.
ఓకే.
సో ఎట్టి పరిస్థితుల్లో మన క్యాడర్ కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ చెప్పకుండా ఉండడమే చాలా ఉత్తమము అని చెప్పచ్చండి.
అంటే మనల్ని ఎవడ్రా ఆపేదన్నట్టు వెళ్తారు గాని ఓకే.